పెద్దపల్లి నందన గార్డెన్ లో సిఐటియు జిల్లా నాలుగో మహాసభల ఆహ్వాన సంఘం ఏర్పాటు సమావేశం జరిగింది సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి అధ్యక్షతన జరిగింది సమావేశంలో అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో జరిగే సిఐటియు జిల్లా మహాసభలకు ఆహ్వాన సంఘం ఎన్నుకోవడం జరిగింది ఈ సమావేశానికి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ అతిథిగా హాజరై మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కార్మిక క్షేత్రం అని అన్నారు జిల్లాలో కార్మిక వర్గం ఎక్కువ మొత్తం ఉందని నిత్యం కార్మికుల సమస్యల పట్ల సమరశీల పోరాటాలు నిర్వహిస్తూ ఇతర కార్మిక సంఘాలకన్నా ముందు వరుసలో ఉన్నామని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలం అయిందని అన్నారు అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో పెద్దపల్లిలో జరగబోయే సిఐటియు జిల్లా నాలుగో మహాసభలలో గత మూడు ఏండ్లలో జరిగిన ఉద్యమాన్ని సమీక్షించుకుని భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుందని అన్నారు ఈ మహాసభలకు జిల్లాలోని కార్మికులు మేధావులు వివిధ తరగతుల వారు వివిధ రూపాల్లో సహాయ సహకారాలు అందించాలని కోరారు అందరికీ నమస్కారం ఈరోజు పెద్దపల్లి జిల్లా సిఐటియు సమావేశం జిల్లా కేంద్రంలో జరిగింది ఈ సందర్భంగా రాబోయే కాలంలో జిల్లాలో చేసిన కార్యక్రమాల గురించి చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు అన్ని స్థాయిల్లో మహాసభలు జరపాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం అందుకే యూనియన్ల స్థాయిలో మండల స్థాయిలో జిల్లా స్థాయిలో అన్ని రంగాలకు సంబంధించినటువంటి మహాసభలు జరుపుకొని కొత్త కమిటీలు వేసుకొని రాబోయే కాలంలో కార్మిక సమస్యలపై పోరాటాలు మరింత ఉధృతం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం అలాగే సిఐటి జిల్లా మహాసభలు కూడా ఈసారి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈరోజు ఆహ్వాన సంఘాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంతో పాటు పరిసర ప్రాంతాల్లోని మండలాల్లో మిగతా సింగరేణి కావచ్చు ఎన్టీపీసీ కావచ్చు ఆర్ఎఫ్సిఆలు కావచ్చు అలాగే అనేక రంగాల్లో ఉన్నటువంటి సిమెంట్ పరిశ్రమలు కావచ్చు అలాగే రైస్ మిల్లు ఆయిల్ మిల్లు అనేక ఇండస్ట్రీస్ లో పనిచేసేటువంటి కార్మిక వర్గం అంతా కూడా సంఘటిత చేయడం కోసం ఈ మహాసభల సందర్భంగా ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందించాం ఈ మహాసభలు కూడా అందరూ అన్ని రంగాలు అంగనవాడి ఆశ మధ్యాహ్నం భోజనం స్కీమ్ వర్కర్లు మున్సిపల్ గ్రామ పంచాయతీ భవ నిర్మాణ కార్మికులు ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ అమాని కార్మికులు రైస్ మిల్లు ఆయిల్ మిల్ కార్మికులు వీళ్ళతో పాటు ఇండస్ట్రియల్ వర్కర్స్ సింగరేణి కార్మిక సోదరులందరూ కూడా మీరు అందరూ కూడా జయప్రదం చేయాలి అందరూ కూడా తోడుగా సిఐటికి ఉండాల్సిన అవసరం కూడా ఉంది ఈ కాలంలో అనేక పైన పోరాటాలు చేస్తూ ఉన్నాం ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత కార్మిక సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది కనీస వేతనాలు డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ లో వాటిని సవరించాలని చెప్పేసి అన్ని సంఘాలు డిమాండ్ చేసినాయి లేబర్ కమిషనర్ ప్రపోజల్లో పంపించాడు దాన్ని ఆమోదించకుండా దాని మీద మళ్ళీ ఒక కమిటీ వేసి ఆ కమిటీ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తూ పెట్టుబడిదారులకు పారిశ్రామికవేత్తలకు రేవంత్ రెడ్డి సర్కారు రకంగా అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంది కాబట్టి కనీస వేతనాలు వెంటనే సవరించాలి కనీసం వైపున ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే చాలా మందికి పెండింగ్ జీతాలు కూడా ఉంటున్నాయి అవన్నీ చెల్లించాలని చెప్పేసి ఒకవైపున మేము సగులు చేస్తూ ఉన్నాం కాబట్టి జీతాలు జీతాలన్నీ చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం ఇదే కాకుండా ఇతరత్ర అనేక రంగాల్లో కూడా చిన్న చిన్న సమస్యలు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నటువంటి కార్మికులు ఉన్నారు ముఖ్యంగా సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి వాళ్ళ గతంలో ఇచ్చిన నెంబర్ ఇరవై రెండు ప్రకారంగా అమలు చేయాలని చెప్పి పోరాడుతూ ఉంటే ఈ గవర్నమెంట్ దాన్ని రద్దు చేసి కొత్త జీవో తెచ్చేటువంటి ప్రయత్నం చేసింది కాబట్టి సింగరేణి ఎన్టీపీసీ ఇతర తర పబ్లిక్ సెక్టార్స్లో పనిచేసే కాంట్రాక్ట్ అందరు కూడా కనీస వేతనాల జీవోల్ని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం అలాగే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా సమస్యలు ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో సిఐటి ఆధ్వర్యంలో స్థానికంగా అనేక అంశాలని వృత్తి ప్రదేశాలు కావచ్చు నివాస ప్రాంతాలు కావచ్చు కార్మిక సమస్యలు అధ్యయనం చేసి రిప్రజెంటేషన్స్ అన్ని రూపొందించుకొని మన అనేక విషయాల్ని అధికారుల దృష్టిని తీసుకురావడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీనాడు కలెక్టరేట్ల ముందు కూడా కార్యక్రమాన్ని పిలుపునిచ్చాం అందుకే జులై ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన జరిగే జిల్లా కలెక్టరేట్ల కార్యక్రమంలో స్థానిక సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఈ జిల్లా కార్యక్రమ వర్గం కూడా స్పందించి జయప్రదం చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటున్నాను మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి